నేను డాక్టర్ హనుమంతరావును.
సార్ ఎక్కడి నుంచి?
డాక్టర్ హనుమంతరావు శ్రీకార్ సార్.
సార్ మీరా? భలేవారు, చంపేశారు. ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు?
అని అంటే ఇక చాలా మనం గజేంద్ర మోక్షంలా పడేసిండు కృష్ణుడు. మన Gajendra మోక్షంలో గజేంద్ర మోక్షం ఘట్టం ఉంది కదా, మొర పెట్టుకుంటది కదా ఏనుగు.
Sir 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 sir
నా పరిస్థితి అట్లా ఉన్నది. మొర పెట్టుకున్నాను, ఇంకా ఆయనకు అటెన్షన్లో వస్తాలే నేను.
sir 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 sir
అంటే అంటే జీతాలు ఏదాలు తెలియను, చాలా మంది పోయినరు.
సార్
నా ఇల్లు మార్ట్గేజ్ చేసి ఏమంటే నాకు ఏజ్ వచ్చిందని ఇస్తలేరు. మొన్న జనవరి దాకా నా ఇల్లు హైపోతికేషన్లోనే ఉండే.
సార్
అయితే మొన్న జనవరిలో ఇడిపించుకున్నా. అయితే ఇప్పుడు మళ్ళీ హైపోతికేషన్ చేసి నాకు ఓడి ఏమన్నా అప్పులు వద్దు బాబు, నాకు నా జీతాలు నేను టైంకి ఇస్తే నా ఇమేజ్ బయట నిలబడుతుంది అంటే అది కూడా ఎవరు ఇస్తలేరు.
sir
కానీ ఫైనల్ ట్రయల్ చేస్తాను ఇవాళ రేపట్ల పాజిటివ్గా ఆలోచిస్తే ఎప్పుడు నేను అవుతుందేమో అని అనుకుంటున్నా. నా ఇల్లు త్రీ క్రోర్స్ వాల్యూ ఉంటుంది మాడపల్లిలో.
sir సార్
నేను యాభై లక్షలు నాకు ఓడి ఫెసిలిటీ ఏమన్నా జీతాలు నేను టైంలో ఇస్తే ఉన్నోళ్ళు పోరు, కొత్త వాళ్ళు వస్తారు. కొత్త స్టాఫ్ వస్తలేదు, పాత వాళ్ళేమో ఒక్కొక్కరు పోతున్నారు. ఎందుకంటే టూ మంత్స్ డిలే అవుతుంది, ఒక్కోసారి త్రీ మంత్స్ కూడా డిలే అవుతుంది. ఇదంతా ఈ వన్ ఇయరే అయిందండి, అంతకుముందు లేకుండా.
అయ్యయ్యో సార్ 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 sir
ఇక పిల్లల స్టాఫ్ కూడా పనిచేస్తలేరు, వాళ్ళకి మనం మారల్ లెక్చర్ కూడా పెట్టాలి. నేను రెండు మూడు మీకు మాట్లాడుకున్నాను, ఇక మీరు చాలా బిజీ ఉంటారు, మీరు కూడా ఇక మీకు ఇబ్బంది పెట్టొద్దని నేను ఈయనతోనే చెప్పేసాను. మనోడు మన జగదీష్,
జగదీష్ ఆ.
ఇక మీదో లెవెల్ కదా, you are busy person, you are running about all over the country.
Sir sir
మీ ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఉండాలి.
sir sir
నేను ఎవరితోనైనా పార్ట్నర్గా జాయిన్ అయిపోవాలి, నాతో వేరే వాళ్ళు పార్ట్నర్ అంటే నాకు ఒక్క పైసా ఇవ్వద్దు.
కాదు సార్, నేనేమంటానంటే ఆ, మనం మీరు నేను జగదీష్ అంతా కలిసి కొంచెం రామ్ చరణ్ని లేదా వాళ్ళ నాన్నగారు మె- చిరంజీవిని కలుద్దామని అనిపిస్తుంది.
వాళ్ళు తెలుసు మనకు ఇప్పటి నుంచో తెలుసు, కానీ
ఆ.
మరి ఎట్లా స్పందిస్తారో తెలియదు. వాళ్ళు బిజినెస్ చూస్తారు.
కాదండి, మన ఇప్పుడు మనం చెప్పకుండా ఎలా అవుతుంది సార్? వాళ్ళ దగ్గర ధనం ఉంది కదా.
అవును, ఇప్పుడు మీ లెవెల్లో చెప్పింది అది వేరే ఉంటుంది. ఇప్పుడు ఆయన చాలా హైఫైలో కూడా ఉన్నాడు, చెప్పలేము. భగవంతుడు ఆన్సర్ చేస్తాడేమో చెప్పలేము. ట్రై చేయడం నష్టం ఏం లేదు, కానీ వాళ్ళు మనకు బాగానే శ్రీకార్కు ఓ టూ టూ ల్యాక్స్ రెండు సార్లు ఇచ్చారు. మనం అంటే తెలుసు, కానీ మీరు మీరు దాన్ని డీల్ చేయడం వేరే ఉంటుంది, మీ లెవెలే వేరే కదా. ఇప్పుడు
సార్ మే నేనేమంటా అంటే ఆవిడ వైద్య రంగంలో ఉంది, తల్లి అయిన పిల్ల, ఆ, వాళ్ళ బ్యా బ్యాక్గ్రౌండ్ అంతా ఈ హాస్పిటల్కి సంబంధించింది. అంటే they knows the pain.
అవును.
ఆవిడ హృదయం ఉన్న ఆవిడ ఉపాసన.
ఉమ్.
మనం కలిస్తే బాగుంటుంది. ఎలా కలవాలి అదంతా నేను జగదీష్ చెప్తాను, మనం ప్లాన్ చేద్దాం.
ఆ, ఓకే.
ఇప్పుడు ప్ర ఇప్పుడు మనకి ఆకలేస్తుందండి, <clears throat> నీకు ఆకలేస్తుందని ఎవడ ఎవడ కనిపెట్టగలడు నోరిప్పకపోతే?
అవును, కరెక్ట్.
నీకు ఆకలేస్తుందని కళ్ళు చూసి మొహం చూసి కనిపెట్టి నీకు అన్నం తెచ్చి పెడతారా?
బెటర్.
కాబట్టి మనం అడగాల్సిందే, అడగందే అమ్మాయినా పెట్టదు.
లేదు లేదు, నేను hundred percent I agree with you, that is my. కానీ నేను పోతే నా లెవెల్ సరిపోదు.
అలా కాదు, మనం మనం సార్ ఇక్కడ నేను నువ్వు లేదు సార్, మనము
ఆ, మనం పోదాము. I'm ready any time.
Sir. నేను నే
నేను నా ఒక రెండు నిమిషాలు నా ప్రపోజల్ చెప్పని.
ప్లీ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వాళ్ళు మనతోని పార్ట్నర్గా జాయిన్ అవుతారు. అట్లనే ఇంకో కంపెనీ ఎవరైనా ఇద్దరిని పెట్టి sponsored managed by one two three. వాళ్ళు హ- చాలా హై లెవెల్ వాళ్ళది, వాళ్ళు డైరెక్ట్ ఇన్వాల్వ్ కారు, వాళ్ళు ఎవరన్నా అపాయింట్ చేస్తారు. అలా వాళ్ళకు కూడా చెక్ పవర్ ఇద్దాం.
సార్, మనం మనం సార్
నాకు వచ్చిన పై వాళ్ళు ఇచ్చే పైసలు వాళ్ళు ఇచ్చే పైసలతో సంస్థ ఇంకా ముందుకు పోవాలి అంతే. దానికి వచ్చిన పైసలు నాకొద్దు, ఎవరు తీసుకోవద్దు అంతే.
మ మనకి ధనం మీద ఆశ లేదు, పేరు మీద ఆశ లేదు.
లేదు. బస్ బస్ బస్
ఈ ఈ ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ స్పెషల్ చిల్డ్రన్స్, వాళ్ళకి మనం ఉపకారం చేయాలని కదా సార్.
అంతే అంతే.
నాకు చాలా బాధగా ఉంది సార్. నేను బా అక్కడి నుంచి బయటికి రాగానే జగదీష్తో చెప్పాను నేను, I stand on road, I ready to beg for a doctor గారు అని చెప్పా.
ఇక నేను అనుకున్నట్టు గవర్నమెంట్ చేయలే, ఎవరు చాలా మంది డబ్బులు ఉన్నాయి కానీ మనం పోతే బిచ్చగాళ్ళకి చూస్తారు నన్ను, అందుకని ఇక పోలే చాలా మంది.
లేదు సార్, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వీళ్ళు డబ్బుల్ని ఓట్ల కోసం లేదా మైనార్టీలను పెంచి పోషించడానికి వాడుతుంటారు. మనం మాట్లాడదాం sir, please, I will talk, మనం మాట్లాడదాం.
ఒకరిని ఇద్దరు మూడు పెట్టండి, ఒకరిని పెట్టొద్దు మనం.
కాదు కాదు, మీరు ఎలా చెప్తే అలా, నేను నేను జగదీష్ చెప్తా.
అదే ఈయన ఈయన హెటిరో కంపెనీ అన్నది, హెటిరో అన్నది, ఆ, ఫార్మా రెండు మూడు కంపెనీలు ఉన్నాయండి. హెటిరో ఉన్నది, అంజిరెడ్డి కంపెనీ ఉన్నది, ఇంకో కంపెనీ, మన ముగ్గురు నలుగురు కంపెనీ. నాట్కో కూడా చాలా దానం చేస్తాడు చౌదరీలు వాళ్ళు. ఆ?
కాదు సార్, మన మన శాంతా బయట కాదండి, శాంతా బయటిక్ వారు
భా- భారత్ బయోటెక్ ఉన్నది, భారత్ బయోటెక్ ఉన్నది, ఆ, శాంత బయోటెక్ వీళ్ళంతా చేయొచ్చండి. మనం ఒక్కరిని పెడితే ఏమవుతుంది, ఒక్కరు డామినేట్ అయిపోయి మనం ముందుకు పోలేము.
వద్దు. ఆహా, నేను అనేది మీరు ఎలా చెప్తే అలా సార్ డాక్టర్ గారు.
అదే.
నే మీరు అంజలి మీకు ఇంటర్వ్యూ తీసుకుంది కదా, అంజలి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది కదా ఆవిడ
ఆ? ఆ, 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 ఆమెకు తెలుసంట, హెటిరో వాళ్ళు తెలుసంట.
బాగా, అంటే ఆయన ప్రతి ఆవిడ ఇంటర్వ్యూలు చూస్తారు, తప్పులు ఉంటే ఆవిడ నరుస్తారంట.
ఉమ్.
సో
నేను ఆమెను కూడా మళ్ళీ కాంటాక్ట్ చేయలే, ఎందుకంటే ఇంట్లోనే పడి సతమతం అవుతూ అయిపోతున్నా, నలిగిపోతున్నా.
కాదు కాదు, నా- నా మాట వినండి. నేను ఇప్పుడే ఇప్పుడే నేను జగదీష్తో మాట్లాడతాను. ప్లీజ్ సార్, మీరు don't worry, I will talk to him. మనం దీన్ని సాల్వ్ చేసేద్దాం. Please sir.
Thank you sir, thank you, very very kind of you.
Hare Krishna sir, Hare Krishna sir, please sir sir please be relax sir.
Hare Krishna.
You are great man, great personality, great legendary you are.
Thank you, thank you sir. Very small, but I don't know భగవంతుడు ఎందుకు ఎంత పరీక్ష చేస్తుండో ఏమో, నేను నలిగిపోతున్నా.
అయ్యి వద్దు సార్, సార్ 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 మీరు ఇంత వెలిగిన వారిని నలగడానికి కాదు, మీకు ఈ కష్టం తొలుగుతుంది, మళ్ళీ మీ యొక్క ఆ, స్ఫూర్తి అందరికీ అందుతుంది. ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, మీరు just wait sir, we we will work for it sir, please.
Thank you sir, thank you.
Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna, Hare Krishna.
Hare Krishna, Hare Krishna.